నమస్తే, నా పేరు నవీను, బంధం కొమ్ము తండా, గ్రామము రాజోలు. నేను ఖమ్మం నుంచి Ivanta seeds వారి ఆవిని తీసుకురావడం జరిగింది. నాకు పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగా ఆవిని బాగానే కాసింది. నేను మిర్చి పోయి ఈసారి ఈ సంవత్సరం నాకు పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొంచెం బాగానే కాసింది. నల్లి, ముడత, బొబ్బె రోగానికి ఏం రోగాలు లేవు. ఈ సంవత్సరం బాగానే కాసింది. కాత పూత కూడా బాగానే ఉంది. నేను ఖమ్మం నుంచి కాకతీయ వారి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చాను. బాగానే ఉంది. అందరూ నేను మా తండల నుంచి మేము ఒక ఐదుగురం తీసుకురావడం జరిగింది అక్కడ నుంచి. ఈ సంవత్సరం అయితే బాగానే కాసింది. నల్లి, ముడత, బొబ్బె రోగం లాంటివి ఏం లేవు. ఈ సీడు ఆవిని దగ్గర కాపు ఉంది. కాపు మిర్చి బాగానే కాస్తుంది. కాయ సైజు కూడా బాగానే వచ్చింది ఈ సంవత్సరము. కాయ సైజు, పొడవు, దాంట్లో గింజ గట్టి గట్టిగా ఉన్నాయి గింజలు. కాయ కింది నుంచి కాయడం జరిగింది. ఒక స్టెప్పు అయిపోయింది, మళ్ళా రెండో స్టెప్పు బాగానే కాసింది. పొడవు ఇక్కడ దాకా వస్తుంది తోట.
भिया नमस्कार तमेन। ई वाड़ी टेप्पु वारी छे, एक टेप्पु हेट लागो, एक टेप्पु ऊंच लागो। दिगाड़ ने मात्र येसकोनी नाकलो एना गाड़ो, मांचु ढाई कणो अपा होजी, चोड़ अंचु काणो होजी।
తోట అయితే బాగుంది. అందరూ ఒక 10 మంది మా తండలో వేసాము. అందరిది కూడా బాగానే ఉంది ఈ సంవత్సరము. వచ్చేసారి వేసుకుంటే ఆవిని వేయండి.